అడ్మినిస్ట్రేటివ్ క్లియర్స్ తీసుకుని టెండర్లు పిలవటం జరిగింది అయితే గత ప్రభుత్వం వచ్చి దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల అరవైకి కట్ చేసింది కట్ చేసినా అది కూడా పూర్తి చేయలేదు అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం నూట అరవై మూడు ప్లేసులు యాక్చువల్గా ఈ టిట్ కోసం జరుగుతున్నాయి అధ్యక్ష అందులో యాభై ఒక్క ప్లేసులు అంతకుముందే పూర్తయినాయి నూట పన్నెండు ప్లేసులు ఇప్పుడు పూర్తి చేయాల్సింది ఉంది అధ్యక్ష ఈ నూట పన్నెండు ప్లేసుల్లో లాస్ట్ ఫోర్ మంత్స్లో ఈ కాంట్రాక్ట్లకి రెండు వందల ఎనభై కోట్లు పే చేసాం అధ్యక్ష ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో ఆ కాంట్రాక్ట్లకి దానికి గాను అటు ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్లస్ హౌసెస్ రెండు ఆరు ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి అధ్యక్ష ఓన్లీ హౌసెస్ ఫినిష్ చేయట ఇరవై ఐదు ప్లేసుల్లో ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇరవై ప్లేసుల్లో మొత్తం నూట పన్నెండు ప్లేసులకు గాను యాభై ఒక్క ప్లేసుల్లో లాస్ట్ టూ మంత్స్లో స్టార్ట్ చేశారు ఇంకా అరవై ఒక్క ప్లేసుల్లో స్టార్ట్ చేయాల్సి ఉంది అది నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల వాళ్ళు స్టార్ట్ చేస్తామని యాక్చువల్గా కాంట్రాక్ట్లు చెప్పడం జరిగింది ఏదైతే విష్ణుకుమార్ రాజు గారు శాసనసభ్యులు అడిగారు కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన లైబిలిటీస్ కానీ మొత్తం మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఉంది అధ్యక్ష మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు పే ఉంది అది కాకుండా వర్క్ పూర్తి చేయాలంటే రెండు వేల ఒక వంద కోట్లు కావాలి అధ్యక్ష అదేవిధంగా రీఫండ్ ఏదైతే లక్షది యాభై వేలు యాభై వేలు ఇరవై ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక జివో చెల్లిపోయారు డబ్బులు ఇవాళ దానికి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు సో ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే ఆరు వేల నూట ముప్పై తొమ్మిది కోట్లు కావాలి అధ్యక్ష దానికి కాను అడ్కోలో లోన్ యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేనందువల్ల అది హోల్డ్ అయితే దాన్ని ఆల్టర్నేటివ్ వేలో ఇచ్చేదిగా అంటే ల్యాండ్స్ మార్పిగేజ్ మీద ఇస్తామని చెప్పారు దానికి కానీ ఈరోజు కలెక్టర్ గారి దగ్గర దాదాపు ఎనిమిది ఎకరాల లక్షలు సేకరించాం మరొక రెండు ఎకరాలు సేకరించి సబ్మిట్ చేస్తే ఆ నాలుగు వేల ఐదు వందలు రిలీజ్ చేస్తారు అధ్యక్ష అది రిలీజ్ చేస్తే ఈ యొక్క కాంట్రాక్టులకి ఏదైతే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఇస్తూ ఈ వర్క్ పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష ఇప్పుడు ఒకటి అధ్యక్ష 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 కొన్ని దగ్గర హౌసెస్ పూర్తి చేశారు అయితే హ్యాండ్ చేసుకోమంటే యాక్చువల్గా అక్కడ అధికారులు చేసుకోవాలి ఈ మధ్య ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం ఎవ్రీ సాటర్డే ఎన్ని హౌసెస్ కంప్లీట్ అయితే అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని శాసనసభ్యులకు చెప్పండి వాళ్ళు యాక్చువల్గా అలర్ట్ చేస్తారని యాక్చువల్గా చేయడం జరిగింది అధ్యక్ష దాని మీద కూడా ఇంకా సీరియస్గా చర్యలు తీసుకుంటారు సార్ ప్లీజ్